సో ఈరోజు తెలుగు వాళ్ళు ఇష్టంగా తినే స్నాక్స్ చకోడీ. ఈ చకోడీ తిని నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయో చూద్దాం. అండ్ తినే ముందు దీంట్లో మ్యాక్రోస్, న్యూట్రిషనల్ ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసుకుందాం. సో ఈ రఫ్లీ 100 గ్రామ్స్ ఆఫ్ చకోడీస్లో 510 క్యాలరీస్ ఉన్నాయి, 6 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంది, 60 గ్రామ్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, అండ్ ఫైబర్ 1.5 గ్రామ్స్ ఉన్నాయి, అండ్ ఫ్యాట్ ఆఫ్ 26 గ్రామ్స్ ఉంది. ఇదంతా తిని నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయో తెలుసుకుందాం. సో ఇప్పుడు ఈ చకోడీలన్నీ తిని నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అయ్యాయో మీకు చెప్తాను. ఇప్పుడు నేను 100 గ్రామ్స్ ఆఫ్ చకోడీలు తిని 2 అవర్స్ అయింది. నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయో తెలుసుకుందాం. మీరందరూ ఇక్కడ చూసినట్టయితే నేను చకోడీలు తినకముందు నా షుగర్ లెవెల్స్ వచ్చేసి 73 పాయింట్స్, ఇప్పుడు వచ్చేసి 129 పాయింట్స్. అంటే 56 పాయింట్లు నాకు నా షుగర్ లెవెల్ పెరగడం జరిగింది చకోడీల వల్ల. ఎందుకంటే ఇది deep fried food, highly carbohydrate, protein లేదు, ఫ్యాట్ లేదు, వెరీ సింపుల్ కార్బోహైడ్రేట్స్ కావడం వల్ల ర్యాపిడ్గా గ్లూకోజ్ పెరిగి ర్యాపిడ్గా క్రాష్ కూడా అయింది. సో మీరు కూడా నెక్స్ట్ టైం ఇలాంటి స్నాక్స్ తీసుకునేటప్పుడు దీని ముందు ఏదైనా ఒక సాలెడ్ తీసుకోవడం కానీ, ఒక మంచి హై ఫ్యాట్ ఉన్న స్నాక్ తీసుకోవడం కానీ, మంచి హై ప్రోటీన్ ఉన్న తీసుకోవడం కానీ, లేకపోతే ఒక 5 ఆల్మండ్స్ తీసుకోవడం కానీ చేస్తే మీ షుగర్ లెవెల్స్ ఇంత ర్యాపిడ్గా పెరగవు, సస్టైన్డ్గా పెరుగుతాయి. సో మరిన్ని ఫుడ్స్ మీ షుగర్ లెవెల్స్ని ఎలా ఇంపాక్ట్ చేస్తున్నాయో తెలుసుకోవడానికి ఫాలో అవ్వండి.